అమ్మా అమ్మా అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అలా పిలవగానే ఎదురుగా వాళ్ళ అమ్మని చూసి రా అమ్మ ఒకసారి అని చెప్పి అక్షయ్ అయితే పార్వతిని పిలుస్తూ ఉంటాడు. అక్కడే నిల్చుని ఉండిపోయిన పార్వతి అయితే బయట అలా వస్తూ ఉంటుంది. అలా వచ్చిన పార్వతిని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు అక్షయ్, అమ్మ నాన్న ఏం చేశాడో తెలుసా అని అక్షయ్ అయితే పార్వతిని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక పార్వతిని అయితే నీకు నాన్న నాకు సగం వాటా రాశాడు అనే విషయం నీకు తెలుసా అనేది అడుగుతూ ఉంటాడు. నీకు తెలిస్తే నువ్వెందుకు నాన్నని గట్టిగా అడగలేదు? నేను నీ ఒక్కడినే కాదు కదమ్మా కొడుకుని, నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు మొత్తం ఐదుగురు ఉన్నారు. ఐదుగురికి సమానంగా రాయాల్సిన ఆస్తిని సగం నాకు రాయడం ఏంటి అని అక్షయ్ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు పార్వతిని. నీకు ఈ విషయం తెలుసా అనేది అంటూ ఉంటాడు. ఈ విషయం నాకు ఆస్తిలో సగం వాటా రాయడానికి గల కారణం ఉంది అంటే అది పెద్ద కారణమే, నాకు ఖచ్చితంగా ఇప్పుడు తెలియాలి అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే అక్షయ్ అయితే పార్వతిని అడిగేసరికి నాకు ఆ విషయం తెలుసు అని అయితే పార్వతి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్షయ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి నీకు ఈ విషయం తెలుసా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. నాకు ఆ విషయం తెలుసు అని అయితే అంటూ ఉంటుంది. అయితే ఎందుకు రాశారు చెప్పమ్మా అని అయితే పార్వతిని అక్షయ్ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ విషయం ఏం చెప్పకుండా పార్వతి అయితే బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే నా ఆస్తి నా ఇష్టం వచ్చిన వాళ్ళకి రాసుకుంటాను, మీరు నన్ను అడగడానికే వీల్లేదు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అలా ఎలా కుదురుతుంది నాన్న, నాకు ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఆస్తిలో వాటా వెళ్తుంది కదా అనేది అంటూ ఉంటాడు. అది నేను చెప్పాలి నువ్వు కాదు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ నిజం అడుగుతున్నాడు కదా చెప్పండి అనేది అంటూ ఉంటుంది పార్వతి. అయినా పెద్దదాన్ని నేనున్నాను కదరా, నా అడిగేసి రాయకుండా అక్షయ్ ఒక్కడిగా సగవాటా రాయడం ఏంటి అని భానుమతి అయితే అడుగుతూ ఉంటుంది. నీకు అన్నీ తెలిసి నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదమ్మా, ఇప్పుడు నువ్వు ఈ విషయం అడగడానికి ఇది లేదు అని అనేస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా అనగానే భానుమతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. పార్వతి అయితే ఏంటి ఇప్పుడు నిజం తెలిసిపోతే అక్షయ్ నాకు దూరం అవుతాడా అని అయితే చాలా భయపడుతూ ఉంటుంది. అక్షయ్ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు, నాకు ఈ విషయం ఖచ్చితంగా తెలియాలి అని గట్టిగా అడుగుతాడు అక్షయ్.